హాయ్, నేను Ramesh. నిన్న జరిగిన టాస్క్లో, కెప్టెన్ టాస్క్లో గెలిచింది ఎవరు, గెలవాల్సింది ఎవరు? ప్లీజ్ ఈ వీడియో మాట్లాడే ముందు నాకు సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నాయి, కొంచెం పెరగట్లేదు. ఈ వీడియో ద్వారా నేను కనీసం వంద సబ్స్క్రైబర్స్ని ఆశిస్తున్నా, కనీసం ఒక వంద లైక్లను ఆశిస్తున్నాను కాబట్టి. సో కంటెంట్ బాగుంటుంది, వీడియో చాలా బాగుంటుంది, జెన్యున్గా మాట్లాడుతున్నా. ఆ విషయం ఏంటంటే, నిన్న జరిగిన ఆ కెప్టెన్ టాస్క్లో సంజన గెలవాల్సిందా, రాము గెలవాల్సిందా? ఒకసారి కరెక్ట్గా వేయండి మీరు, రాము కదా గెలవాల్సింది. ఎందుకంటే ఫైనల్గా అందరు ఆ బోర్డు నుంచి అందరు వెళ్ళిపోయిన తర్వాత ఫైనల్గా ఉంది శ్రీజ, రాము రాథోడ్. రాము రాథోడ్కి వచ్చేసి ఒక కాలు కింద ఒక కాలుకి ఒకే కాలుకి సపోర్ట్ ఉంది, ఆ తర్వాత ఒక చేతికి సపోర్ట్ ఉంది. శ్రీజకు వచ్చేసి రెండు చేతులకు సపోర్ట్ ఉంది, రెండు కాళ్ళకు సపోర్ట్ ఉంది. అది ఎట్లా గేమ్ అవుతుంది, అది ఎట్లా గెలుపు అవుతుంది? దీన్ని అబ్జర్వ్ చేస్తున్న మనీష్ సంచాలకుగా ఉండి ఈక్వల్ రామ్కి ఎన్ని సపోర్ట్ ఉన్నాయో ఆ అమ్మాయి కూడా అంతే సపోర్ట్ పెట్టింటే అప్పుడు ఎవరు బ్యాలెన్స్ ఉంటారు, ఎవరు ఉండరు అని చెప్పేసి అప్పుడు కింద పోయిన ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు వాళ్ళు కదా విన్నర్స్, మిగతా మిగిలిన వాళ్ళు విన్నర్స్ కదా. ఇది చేయకుండా శ్రీజకు నాలుగు సపోర్ట్లు ఇచ్చి రాముకు రెండే సపోర్ట్లు ఇచ్చి, రెండు కాదు ఒకటే, ఆ కాలు కింద ఒకటి ఉంటుంది, ఆ శ్రీజ నిలబడ్డ కాలు మీద దాన్ని ఒక చిన్న పట్టుకొని బ్యాలెన్స్గా ఉంటాడు, ఉండలేకపోయి కింద పడిపోతాడు. ఒకసారి నిన్న జరిగిన ఆ టాస్క్ను మీరు ఒకసారి కరెక్ట్గా కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. శ్రీజకు నాలుగు రాడ్లు ఉంటాయి, నాలుగు సపోర్ట్లు, రాముకు ఒకటే కింద కాలు కింద ఒకటి ఉంటుంది. అది ఎట్లా పాసిబుల్ అవుతుంది, అది ఎట్లా విన్నింగ్ అవుతుంది? సో సంచాలకు మెయిన్ మిస్టేక్ ఏంటంటే, సంచాలకు ఉన్నప్పుడు మనీష్ అన్నట్టు ఆయన శ్రీజకున్న నాలుగు సపోర్ట్లలో ఇంకొకరిని ఇంకొక కంటెస్టెంట్స్ ఇంకో ఇంకొకరిని పిలిచి ఇంకో రెండు రాడ్లు కనుక తీసుంటే సేమ్ రాముకి ఎంత బ్యాలెన్స్ ఉండాలనో ఆ శ్రీజ కూడా అంతే బ్యాలెన్స్ ఉన్నప్పుడు వాళ్ళిద్దరు ఎవరైతే ఎక్కువసేపు బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తారో వాళ్ళే కదా విన్నర్. ఇది జరగలే, చాలా ఫేక్ అసలు. బిగ్ బాస్ కూడా ఇది అబ్జర్వ్ చేయలేదు. బిగ్ బాస్ అసలు బిగ్ బాస్ రెస్పాండ్ అవ్వాల్సిందట. మనీష్ చెప్పాల్సింది, మనీష్ అక్కడ నాలుగు రాడ్లోనే అమ్మాయి ఇంకో రాడ్డు తీయండి, అప్పుడు ఎవరైతే బ్యాలెన్స్ చేసి ఎక్కువసేపు ఉంటారో వాళ్ళు మాత్రం విన్నర్స్ అని చెప్పాలి కదా. బిగ్ బాస్ కూడా తప్పు చేసిండు ఇందులో. రాముకు ఒక్క ఒకటే సపోర్ట్ ఎన్నిసార్లు ఆడుతారు పబ్లిక్ గాడు, ఆమె ఏమో రెండు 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 రాడ్లు పట్టుకుంటుంది, రెండు రెండు కాళ్ళు పెట్టేసి ఆహాహాహా నవ్వుకుంటే లేవడి అది గెలిపద్దని వండర్గా మనీష్ సంచాలక ఫెయిల్. ఇది ఆయనకి మాట్లాడరాదు, ఆయన గేమ్ సంచాలక చేయరాదు, ఎవరిని నమ్మడు ఆయనే, అసలు ఎవరి మీద నమ్మకం ఉండదు. ఇంకో విషయం ఏంటంటే ఫేక్ గెలుపు అంటే ఇలా గెలిచింది సంజ సంజన గెలిచింది శ్రీజ ద్వారా, కానీ గెలిచింది మాత్రం రాము రాథోడ్. జనాల దగ్గర గెలిచింది, బయట ప్రేక్షకుల దగ్గర గెలిచింది మాత్రం రాము రాథోడ్. ఇది వంద శాతం నిజం. కరెక్ట్ అనిపించిందా, కరెక్ట్ అనిపించలేదో నాకు కమెంట్ చేయండి. ఇంకో విషయము, వీళ్ళు గ్రూప్ గేమ్ ఆడారు, మొత్తం గ్రూప్ గ్రూప్ గేమే. ఈ కామనర్స్ సెలబ్రిటీ తీసుకుంటే స్టార్టింగ్లో కొంచెం సెలబ్రిటీల మీద నెగిటివ్ ఉండే, వీళ్ళ మీద ఏదో పాజిటివ్ అనిపించింది, కానీ ఏ మొత్తం దొంగ గేమ్ ఆడుతున్నారు. ఇక మొత్తం గ్రూ గ్రూప్ కట్టి మనం వాళ్ళని గెలిపేయద్దు, వీళ్ళని గెలిపేయద్దు, మనం ఇది చేయాలి ఇది చేయాలని చెప్పి సరే అనుకున్నారు. ఆ గేమ్ స్ట్రాటజీ అవ్వచ్చు, అది అవుతుంది. ఇక మనీష్ ఎవరైతే ఈ మనీష్ సంచాలకు ఉండి ఇంకో గుండరావు ఈ మాస్క్ మ్యాన్ ఉండు కదా, మాస్క్ మ్యాన్ పిలిచినప్పుడు మనోడు ఫటాఫట్ రెండు సార్లు వస్తే రెండు సార్లు వచ్చి రాము రాథోడ్ కాళ్ళ కింద ఉన్న రెండు రాళ్ళని తీసేస్తాడు ఫస్ట్ వచ్చి, మళ్ళీ వచ్చి మళ్ళీ నెక్స్ట్ టైం పిలిచినప్పుడు మళ్ళీ రెండు రాళ్ళని తీసేస్తాడు తీసేస్తాడు. ఇది మనీష్ ఏం చేస్తాడంటే సంచాలగా ఉన్నప్పుడు కంపల్సరీ సెలబ్రిటీస్ పక్కన పెట్టేసి డబల్ టైం కామనర్స్ పిలుచు రాడ్లు తీయడానికి పిలుస్తాడు అనమాట. ఆ నిల్చున్న స్టాండ్ పైన రాళ్ళు ఉంటారు, ఆ రాడ్లు తీయడానికి సపోర్ట్ చేయడానికి డబల్ టైము కామనర్స్ పిలుచుకుంటాడు. అప్పుడు సెలబ్రిటీ పిలువలే ఆయన. సో రామును బాగా టార్గెట్ చేసి బాగా ఇబ్బంది పెట్టారు. అయినా సరే మనోడు తట్టుకున్నాడు, నిలబడ్డాడు, గెలవడానికి ప్రయత్నించాడు. కాబట్టి సపోర్ట్ లేక ఏం నిలబడతాం, ఒక చేయి ఇట్లా పట్టుకొని, ఆ అమ్మాయి రెండు చేతులు పట్టుకొని రెండు కాళ్ళు ఇలా పెట్టేసి హా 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 who who అని నవ్వుకుంటుంటుంది. అది గెలుపా? నిజంగా రాముకి ఎంత సపోర్ట్ ఉందో శ్రీజకు కూడా అంతే సపోర్ట్ ఉంట ఉంటే అప్పుడు బ్యాలెన్స్ ఎవరైతే ఎక్కువ టైం మెయింటైన్ చేస్తారో, ఎవరైతే మెయింటైన్ చేయ కింద పడిపోతారో మెయింటైన్ చేసిన వాళ్ళకి గెలుపుగా విన్నర్గా ప్రకటించాలి కదా. ఆ జరగలే. ఈ విషయంలో బిగ్ బాస్ రాంగు, సంచాలక మనీష్ రాంగ్. ఇది ఇట్లా పోతే ఈ మాస్క్ మ్యాన్ వచ్చేసి పగతో పగతో రగిలిపోతుంటాడు. అబ్బాబ్బాబ్బాబ్బా ఏం మాట్లాడతాడో ఆయన ఏ అర్థం కదయ్యా. ఎంతసేపు ఈ నవ్వు నాకు నిన్న ఆ వీడియో చూసా, లైవ్ చూసిన, ఆ లైవ్లో ఈ భరణితో భరణి గారు ఏం చేసినట్టే కిచెన్లో వచ్చినప్పుడు, కిచెన్లోనేనా కిచెన్లో అనుకుంటా, కిచెన్లో రూమ్లోనో ఆయన ఏదో పని చేస్తుంటాడు. భరణి వెనకాల నుంచి మాస్క్ మ్యాన్ వస్తాడు, హరీష్ వచ్చినప్పుడు ఈయన పలకరిస్తాడు భరణి, హాయ్ అండి నేను గుడ్ మార్నింగ్ చెప్తే మీరు గుడ్ మార్నింగ్ కూడా చెప్పలేదు మీరు అని అంటే, నేను చెప్పాను, నేను ఇట్లే ఉంటా, నేను చాలా అదంటారు, నేను చాలా స్పాంటివ్గా ఉంటా ఏ చెప్తాడు. అదే గదేందబ్బా, గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్ మార్నింగ్ చెప్తారు, మామూలుగా పలకరిస్తే పలకరిస్తారు. నేను చెప్పా నేను ఎట్లుండా, నేను నేను చాలా నేను చాలా స్పోర్టివ్గా ఉంటా, ఎవరికైనా బాధ అనిపిస్తుంది, ఎవరికైనా కాలేదు కదా అట్లంటే. ఎంత వరస్ట్ క్యాండిడేట్ అంటే నిజంగా సమాజంలో బతకడం తెలియని వరస్ట్ క్యాండిడేట్ అయినా. సమాజంలో బతకడం చాలా కష్టం అట్లుంటే. మళ్ళీ ఏమంటాడు గేమ్ అయిపోయిన తర్వాత ఈ హౌస్ మేట్స్తో ఎవరితోని ప్రియతో డిస్కస్ చేస్తాడు పక్కన కూర్చొని, ఎవరో మంచోళ్ళు చెప్పు అంటే ఆ ప్రియ చెప్తుంది వీడు మంచోళ్ళు వాళ్ళు మంచోళ్ళు వాళ్ళు కాదు, వాడు దొంగ, వీడు దొంగ, వీడు అప్పుడు మోసం చేస్తాడు, వీడు ఇప్పుడు మోసం చేస్తాడు. ఎవ్వ ఆయన ఆయనకైతే ఎవరి మీద పాజిటివ్ థాట్ లేదు, ఎవరి మీద ఆయనకు నమ్మకమే లేదు అసలు మాస్క్ మ్యాన్కు. ఏం మాట్లాడదు ఆయనకు. మళ్ళీ ఏమంటాడు, ఒక్కొక్కటి సంగతి చూస్తా చెప్తా, అందరి సంగతి చెప్తా, టైం వస్తుంది, రేపు నామినేషన్లు చెప్తా, రేపు ఎంటర్ ఎలిమినేషన్ ఉంటుంది కదా, ఎలిమినేషన్ చూస్తా నేను, ఒక్కొక్కటి అంత చూస్తా, ఒక్కొక్కడికి ఉంటుంది, నన్ను రెచ్చగొట్టొద్దు, నన్ను రెచ్చగొడితే నేను అంతకన్నా రెట్టింపు చేస్తా, నాతో పెట్టుకోవద్దు, నేను అంత ఆషామాషి ఏం కాదు. ఈ మాటలు ఏమో అని ఆషామాషి ఏందో వాడు పెట్టుకోవద్దు ఏందో, నేను స్పోర్టివ్గా ఉంటా ఏందో తొక్క తొటకూర ఆయనది. దీనివల్ల ఏమైందంటే డైలీ డైలీ ఓవర్. నిన్న మా ఇంట్లో పెద్ద మనిషి ఉంటుంది, మా అమ్మ చూస్తే ఏమంటుంది అంటే ఈ పిచ్చోడు ఎదురా గుండెడు ఏం మాట్లాడతాడు, ఎప్పటికీ ఏదో మాట్లాడతాడు, ఎప్పటికొని తిడుతూనే ఉంటాడు, ఎప్పటికొని పంచాయతీ పెడతాడు, అస్సలు ఎవరితో మంచిగా ఉండడు, ఈ ఏం ఏ మనిషిరా అని అంట. అంటే అలాంటి వాళ్ళకి అందరికి మైనస్ అయిపోయినట్టే కదా. సో the దిన దినం దిగజారిపోతున్న మాస్క్ మ్యాన్ అంత ఓవర్.
అయితే నిన్న బిగ్ బాస్ సంజనను కెప్టెన్సీ కెప్టెన్సీగా అనౌన్స్ చేసిన తర్వాత ఒక చిన్న స్కిట్ చేసారు కదా వాళ్ళు, చిన్న చిన్న స్కిట్ జరిగింది. మంచి డ్రామా, మంచి కామెడీ, చాలా కామెడీ పండించారు. దాంట్లో బెస్ట్గా ఇమాన్యుయల్ చా ఇమాన్యుయల్ చాలా అంటే మనోడు మంచి కామెడియన్, చాలా బాగా చేసిండు, చాలా బాగుంది. కానీ ఇదంతా అయిపోయిన తర్వాత కెప్టెన్కి చాక్లెట్లు ప్లస్ ఆమె దాచుకున్న కూలింగ్స్ దొంగతనం చేస్తారు హౌస్ హౌస్లో ఉన్న వాళ్ళు. దాంట్లో భాగంగా ఈ మాస్క్ మ్యాన్ ఆయన ఒక థమ్స్అప్ దొంగతనం చేస్తాడు. దొంగతనం చేసి ఆహాహాహాహాహా నాతో పెట్టుకుంటుందా, మన గురించి తెలియదు, అతను పెట్టుకుని ఇట్లే ఉంటా అని చెప్పేసి థమ్స్అప్ తీసుకుపోయి ఆ థమ్స్అప్ దాచుకొని దాన్ని వాటర్ బాటిల్లో పోసుకొని ఇంకా దొరకబట్టని సాధ్యంగా అని చెప్పేసి దాన్ని తాగుకుంటా కరెక్ట్గా దొంగ క్యారెక్టర్ సరిపోయిండు మాస్క్ మ్యాన్. నిజంగా చూస్తుంటే ఈ పాత్రకు మనోడు సరిపోతాడు, ఇలాంటి ఇలాంటి క్యారెక్టర్ సూపర్ సెట్ అవుతాడు అనిపించింది నాకు వందకు వంద శాతం. భవిష్యత్తులో నాకు తెలిసి మనోడు బయటికి వెళ్తే విలన్స్ క్యారెక్టర్కి సూపర్ సెట్ అవుతాడు మాస్క్ మ్యాన్. మీకు కూడా అనిపించింది కదా. సో ఇదేంటంటే నిన్న గెలిచింది అయితే ramurathod, సంజన కాదు. Dummy candidate sorry dummy captain Sanjana కాదు. సంజన గెలవలేదు, అసలు శ్రీజ కూడా గెలవలేదు, రాము గెలిచిండు, రాము విన్నర్. వాస్తవానికి నాకు తెలిసి రేపు నెక్స్ట్ రేపు సాటర్డే నాగార్జున వచ్చి కూడా ఇదే చెప్తారు అనుకుంటా, బ్యాలెన్స్ కరెక్ట్గా లేదు, ఫేక్ సంచాలకు తప్పు జరిగిందని చెప్పేసి కంపల్సరీ అనౌన్స్ చేశాను నాకు తెలిసి. ఇంకేం చెప్పాలనుకున్నా, సో ఇదండి నా వీడియో. వస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్, నలుగురు షేర్ చేయండి, కమెంట్, లైక్ ప్లీజ్.